Hi hello everyone, welcome back to our channel Vijaya Naveen channel. ఈరోజు వీడియోలో కూడా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఇచ్చేసానండి. అన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట. ఒక్కసారి అప్డేట్ చేసిన జ్యువెలరీ మళ్ళీ రిపీట్ కాకుండా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట మనము. సో ఏదైనా మీకు నచ్చినట్లయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఒకసారి స్టాక్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ రీస్టాక్ అనేది చాలా కష్టం అవుతుందండి. సో మీకు ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవటానికి ట్రై చేయండి. అండ్ ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆన్లైన్ పేమెంట్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదనమాట మన దగ్గర. ప్రజెంట్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్లో ఉంది. అండ్ మీరు ఏది ఆర్డర్ చేసినా సరే మినిమం నైన్ డేస్లో అయితే పార్సల్ రిసీవ్ అవుతుందండి. వన్స్ మీకు పార్సల్ రిసీవ్ అయిన తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఓపెన్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. మనకి ఫోర్ సైడ్స్ చూపించి అడ్రస్, మనకి ట్రాక్ ఐడి ఉంటుంది కదండి, ఆ ట్రాక్ ఐడి ఈ నాలుగు చూపించేసి మీరు ఓపెన్ వీడియో ఆ బాక్స్ అయితే కట్ చేసి జ్యువెలరీ చూపించాలండి వీడియోలో. ఏమన్నా డ్యామేజ్ ఉంటే వీడియోలో చూపించాలి. ఎలాంటి డ్యామేజ్ కానీ పెరల్స్ మిస్సింగ్, స్టోన్ మిస్సింగ్ ఏమీ లేదన్నట్లయితే హ్యాపీగా ఉంచేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నట్లయితే మీకు కంపల్సరీ మీరు మాకు కంపల్సరీ ఆ వీడియో సెండ్ చేసి ఇలా డ్యామేజ్ వచ్చింది మేడం అని చెప్పినట్లయితే మీకు ఎక్స్చేంజ్ చేయడం జరుగుతుందండి. సో ఇదండి ప్రాసెస్. కలెక్షన్లోకి వెళ్ళినట్లయితే ఇవి చూస్తున్నామండి. మెహందీ పాలిష్లో మొజనైట్ స్టోన్స్లో అయితే నెక్లెస్ అనమాట. ఫోర్ డిజైన్స్, ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి మనకి. సో చూస్తున్నారు కదా, ఫోర్ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి కిడ్స్ వంకీలు అండి. చాలా మెంబర్స్ అడిగారండి మనల్ని పర్సనల్గా. సో అందుకని షార్ట్స్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది, అలాగే వీడియోలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో టూ కాస్ట్లో అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇంకా మరికొన్ని డిజైన్స్ ఇంకా వీడియో ముందు చూసినట్లయితే అప్డేట్ చేయడం జరిగింది. సో వీడియో ఇలాగే కంటిన్యూ చేయండి. అండ్ ముందు కూడా మీకు ఇంకా ఇలాంటి కిడ్స్ వంకీలు అప్డేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవి చూస్తున్నారు కదా, లాంగ్ హారం అండి, మెహందీ పాలిష్ విత్ మోజనైట్ స్టోన్స్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా చూస్తున్నారు కదండి, విక్టోరియా పాలిష్లో అయితే నెక్లెస్ అనమాట. చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదండి, హ్యాండ్ మేడ్ ఐటమ్ అనమాట. Complete hand made item, single లైన్లో అయితే ఇవ్వడం జరిగింది. చాలా సింపుల్గా ఉందండి. ఒక్కటి పెట్టుకున్నా సరే సింపుల్గా చాలా యూనిక్గా ఉంటుందన్నమాట. అండ్ ఇందులో త్రీ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, సింప్లీ డైలీ వేర్ చైన్స్ అనమాట. ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుందండి మనకి లెంత్ వచ్చేసి. సో ఇలా ఉంటుందన్నమాట లెంత్. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, మెహందీ పాలిష్లో అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు ఎంత క్యూట్గా ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాం, సిల్వర్ పాలిష్లో ఫైవ్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ మినీ హారం చూస్తున్నా కదండి, two three five zero free షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ మరొక మెహందీ పాలిష్లో టూ వన్ ఫైవ్ జీరోలో అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా యూనిక్ డిజైన్స్ అయితే వచ్చేసాయండి. సో ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయన్నమాట.
సో నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. స్టడ్స్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ బుట్టాస్ అంటే బిగ్ సైజ్ వచ్చేస్తుంది మనకి, లక్ష్మీ అమ్మవారిని ఇవ్వటం జరిగిందనమాట. సో కాస్ట్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అనమాట. చాలా యూనిక్ డిజైన్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటామండి మనము. మీకు ఇంకా ఇలాంటి డిజైన్స్ చూడాలి అనుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి, ఒక సపోర్ట్ లాగా ఉంటుందన్నమాట మనకి. సో మరిన్ని వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో ఇవి చూస్తున్నారు కదండి, లాంగ్ హారం, షార్ట్ కాంబో ఏది కావాలన్నా సరే మీకు ప్రైజెస్ మెన్షన్ చేయడం జరిగిందండి స్క్రీన్ మీద. ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఇయర్ రింగ్స్ చూస్తున్నారండి, ఫోర్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి ప్రజెంట్. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, నెక్ సెట్ అనమాట. థర్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో అయితే ఇవ్వటం జరిగిందనమాట. మరొక డిజైన్ చూస్తున్నారండి, ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి ఈ డిజైన్లో. సో ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, జీజే పాలిష్లో three thousand one hundred fifty rupees అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, నక్షి పాలిష్లో చోకర్ అనమాట, విత్ బుటాస్ వచ్చేస్తున్నాయి అనమాట. బుటాస్ ఇలా ఉంటుంది, పుష్ బ్యాక్ వచ్చేస్తాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, చోకర్ అనమాట, ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, బ్యాంగిల్స్ అనమాట. Two six two eight sizes మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నవరత్నాలు బ్యాంగిల్స్ చూస్తున్నారండి, సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింప్లీ బ్లాక్ బీడ్స్ చైన్ చూస్తున్నారండి, ఫైవ్ సిక్స్టీ ఫోర్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూస్తున్నామండి, ఇన్విజిబుల్ నెక్లెసెస్ అనమాట. ఇవి చాలా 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 ట్రెండ్లో నడుస్తున్నాయండి ప్రజెంట్ అయితే. మెహందీ పాలిష్లో అయితే వచ్చేస్తుందండి ear rings and locket. So ఇలా వచ్చేస్తున్నాయి అనమాట. అలాగే ఇన్విజిబుల్ చైన్స్లోనే మరికొన్ని డిజైన్స్ అండి. అండ్ బ్లాక్ బీడ్స్లో కావాలన్నా సరే ఇలా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి మరికొన్ని డిజైన్స్ కిడ్స్లో అని. సో ఇవన్నమాట. సింగిల్ అయితే సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. పేరు కావాలంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. ఇవి మాత్రం గోల్డ్ పాలిష్లో వచ్చేస్తాయండి ఈ కిడ్స్ వంకీలు అన్నీ కూడా. మీకు ఇందాక చూసినవి కానీ ఇవి కానీ గోల్డ్ పాలిష్లో వచ్చేస్తున్నాయి అన్నమాట.